Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం ZP High School HM మరియు టీచర్ అయిన శాంతి కుమారిని సస్పెండ్ చేయాలని హైస్కూల్ విద్యార్థులు ఆందోళన. స్థానిక ముదినేపల్లి మండలం పెదపాలపర్రు గ్రామ జెడ్పీ హైస్కూల్ నందు విద్యార్థులకు మంచి చదువు, క్రమశిక్షణ నేర్పించాల్సిన హెచ్ఎం మరియు టీచర్ అయిన శాంతికుమారి అసభ్యకరమైన పదజాలాలతో విద్యార్థులతో మాట్లాడడంపై అసహనం వ్యక్తం చేశారు. అనంతరం తల్లిదండ్రులతో కలిసి విద్యార్థులు స్కూలు ముందు ఉన్న రోడ్డుపై బైఠాయించి ఆమెను సస్పెండ్ చేయాలని ఆందోళన చేశారు. టీచర్ అయిన శాంతికుమారి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ముదినేపల్లి ఎంఈఓ నరేష్ కుమార్ కు ఫిర్యాదు చేశారు. ఆయన స్పందిస్తూ ఈ విషయాన్ని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ హైస్కూల్ విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నాకు సంబంధించి నేను ఇంత చిట్టుకేసానంటే నా దగ్గరకు వచ్చి కాలు కాడ కూర్చున్నాను అని అంది సార్ మా దగ్గర. అయితే ప్లాన్ సార్ బొమ్మ గీసాను. ఐదో రోజు ఎన్ఎస్ఆర్ ప్లాన్ సార్ బొమ్మ ఎన్ఎస్ఆర్ రాలేని రోజున హెచ్ఎంఎం.
ఆ మాట ఆ మాట చెప్పు,
ఏమన్నారు చెప్పు,
చైర్మన్
అసలు ఏమన్నారు? ఉన్నది ఉన్నట్టు చెప్పు.
ఏమంటే ఈయన స్కూల్ చైర్మన్
చెప్పారు చెప్పారు.
నువ్వు అడిగితే ఏం రెస్పాండ్ అయిందో చెప్పు, పిల్లలతో మాట్లాడి.
జరగండి, దగ్గర జరగండి.
మేము హిందీ ఎగ్జామ్ రాసాం. ఆమెను స్టార్టింగ్ రాగానే టూ డేస్ బాగానే ఉంది. తర్వాత నుంచి ఆమెను ఇకైకలు పక్క పక్కలు కుర్చీ ఇక్కడ వేసుకొని జుట్టు ఇరబూసుకొని ఫోన్ మాట్లాడతా తెగ నవ్వుతుంది సార్. మేము అక్కడి నుంచి అన్నీ చూస్తాం. మేము చూసిన ప్రతిసారి ఖాళీ పీరియడ్ దొరికితే చాలు, ఏ ఆ సబ్జెక్ట్ ఏ ఖాళీ పీరియడో ఆ సబ్జెక్ట్ చెప్పాలి కానీ హిందీ చెప్పడం ఏంటి? ప్రతిదానికి హిందీ హిందీ అంటే ఆమె సబ్జెక్ట్ ఆమె చదివిందని హిందీ ఇంకా హిందీనే చెప్తుందా? మేము అసలు చదవడానికే ఖాళీ లేదు. ఆమె డ్రిల్ పీరియడ్ లేవు, ఏమీ లేవు. ఇన్న మొన్న మొన్న ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ జరిగినాయి. హిందీలో మేము అందరం పాస్ అయ్యాం, కొంతమంది తప్పారు. అది ఎగిరి తంతే మూడు పిల్టీలు పడతా ఉంది ఒక అబ్బాయిని. నువ్వు ఎస్ఐ అవుతావేంట్రా అని ఒక అబ్బాయిని అంది. నా మమ్మల్ని ఏమో లంజం ఉండలారా, మీకు బాయ్ ఫ్రెండ్స్ కావాలా, మీకు మీ మొహాలకి బాయ్ ఫ్రెండ్స్ అంటే ఒక్కొక్క దానికి పగిలిపోద్దని అంది. మేము మాకు చెప్పు తీసుకొని తంతా అంది. చెప్పు తీసుకొని ఎగిరి తన్నిద్దంట మమ్మల్ని ఆమెన. మా పేరెంట్సే మమ్మల్ని ఇంతవరకు అనలేదు లంజముండ్లని. ఆమెనెవరు మమ్మల్ని అంటాకి లంజముండ్లని ఆమెను ఎందుకంటది? ఆమె పిల్లల్లాగే మా పిల్లలంటే మాకు ఇష్టం అంటది. మన ఆడపిల్లలు లంజముండ్లని ఎందుకు అంది ఆవిడ? ఎందుకంది? అది మాకు ఇష్టం లేదు. ఒక్కటిసారి ఆమెనుంటే మేము స్కూల్కి రాము, చదవము.
మేము అసలు ఆమె అంటే స్కూల్కి రాము, ఈ స్కూల్కి అస్సలు రాము.